హిరణ్య ప్రాకారామాద్రాజ్వలంతీన్ తృప్తయంతీ స్థిరాం పద్మ భాషినిీ శరణమహం ప్రపదే లక్ష్మీర్మేణ్ వృణేహ ఒక్కసారి అమ్మవారి దగ్గర చూపించి పక్కన పెట్టుకోండి ఉపైతు మాందే వఖర్తిష్టమని నాశతృద్ధి

పూజయామీ అమ్మవారి దగ్గర అందరూ కూడా చెప్పండి ఓం వరలక్ష్మి దేవ్యై నమ అలా మనసులో అనుకుంటూ అమ్మవారిని ధ్యానం చేస్తూ పసుపు కుంకుమ అక్షతలు పుష్పాలు కూడా అమ్మవారి కలశ దగ్గర పూజ చేస్తూ ఉండండి అమ్మా ఎవరు కూడా అగరతలు వెలిగించకండి దీపారాధన చేయకండి అగరతలు దీపము కర్పూరము అన్ని కూడా ఇక్కడ అమ్మవారి దగ్గరే జరుగుతాయి

हाराज नम ईमत्संहासनेम ओं श्रीकुंड संभूताधे नम ओं देवकार समुद्रताधे नम ओं मुद्दा नमः चतुर्भ समताये नम ओं रागस्वरूप पाषाढ़ नम क्रोधाकाराकुशोजराय नम मनोरूपेशु ూస్తూ ఉండండి నిజారుణ మధ్య బ్రహ్మాండ మండలారీన చంపకాశోక పౌగంధిందమేణీ కనత్కీరమి అష్టమీ చంద్ర విప్రాదితలిఖచంద్ర కళంకాపణాభిశేషకారై నమ వతనస్పురమాంగళ్యకృఢ తోరణ చిల్లికారీ నమ వత్రలక్ష్మీ పరీవాహ చరణ్ నాభలోచన పుష్పా సాదండ విరాజిారీనమ తారాకాంతి తిరస్కార నాసాభరణ భాసురారై నమ కరంబ మంజరీ గుప్తర్ణపూర్డ మనోహరారైనుమ

అమ్మ ఆహవ రాజ దేవో లక్ష్మీ కూడా హారద వెలిగించకండి ఇక్కడ అమ్మవారి విగ్రహం దేరా ఇక్కడ వెలిగించి మీకు అందరికీ కూడా చూపించడం జరుగుతుంది అందరూ కూడా దయముంచి ఈ విషయాన్ని గమనించి అక్క నుంచి నమస్కారం చేయండి ఓం యశోర ప్రజతో భూత్మాదు హుదా రాజ్యమన్వః శ్రీ పంచద శ్రీ కామస్సద తంజపే ీర్యానో గృహే లక్ష్మీ రాష్ట్రస్ జాముఖే తజా సృజామసి వేదాహమే పురుషం మహాంతం గంటలు కొట్టకండి అమ్మా ఎవరో గంటలు కొట్టుకండి ఆదిత్య బహ్న దశస్ విచిత్రీరను విరాచర్యాచనో గృహే రాష్ట్రస్ జాముఖే తజాకం సృజామసి సంద్ర సంతశ్రీరస్తో నమస్తమంగళాని భవన్ నిత్యశ్రీరస్థు నిత్యమాని బూ శ్రీవరలక్ష్మీదేవ్యై నమ హారద కళ్ళకద్దుకోండి అక్కడి నుంచే ఒక పుష్పం చేత పట్టుకుని పైకి లేసి నుంచి కూడా ఓం లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధాేశ్వరీ మంద కటాక్ష విభవ బ్రహ్మేంద్ర ीर्मोक्षलक्ष्मीर्जयलक्ष्मीः सरस्व श्रीर्लक्ष्मीरवरलक्ष्मीश्च प्रसन्ना मम शरपदाशोपाशमभीतिमुत्राङ्करैर्महन्तीं कमलासनस्मारार्कनेत्रान् भजेह मन्दान् जगतीमाङ्गल्ये शुभे स्वाद

शक्ति सनातनी गुणाश्रिए गुणम दीनार्ता शरणागत परायणे सर्वस्य आरती हरे देवी नाराजि నమోస్తుతే వరలక్ష్మి దేవ్యై నమ ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి అమ్మవారికి ఒకసారి మనసులో కోరుకు తలుచుకుని అమ్మవారి అందరూ కూడా మంత్ర హీరం క్రియాహీనం భక్తి పరమేశ్వరీ

దేవి అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధిరస్తు అమ్మ ఈసారి తోరం చేత్త పట్టుకోండి మీరు చేతి కట్టుకునే తోరం ఉంది కదా అని కుడి చేత పట్టుకోండి పట్టుకుని నమస్కారం చేస్తూ చెప్పండి బద్ధనామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్ర అభివృద్ధించ సౌభాగ్యం దేహిమే రమే ఆ సూత్రాన్ని కుడి చేతికి కట్టుకోవాలి మీ పక్కన ఉన్నటువంటి ఆడవారు మీరు కట్టండి ఆడవారి చేత మీరు కట్టించుకోండి ఒకరికొకరు అలా కుడి చేతికి కట్టుకోవాలమ్మా సూత్రం కట్టేసుకోండి మీ పక్కన ఉన్న ఆడవారిని మీరు కట్టమనం లేకపోతే మధ్నామిదక్షిణే హస్తే నవ సూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహిమే రమే అమ్మ అమ్మవారి వర్త కథ చెప్పడం జరుగుతుంది వరలక్ష్మి వర్త కథ అందరూ కూడా కొద్దిగా అక్షతల చేత పట్టుకుని అమ్మవారిని ధ్యానిస్తూ కర వినండమ్మా శ్రద్ధగా అమ్మ ఎవరితోనూ కూడా మాట్లాడకూడదు పూర్వకాలములో నైమిషారణ్య మనందౌనకారి మహర్షులంతా కూడా ఉండగా ఆ ప్రదేశానికి సూత మహర్షి వచ్చి ఉన్నారట ఆయన్ని గాంచి నమస్కరిస్తూ శౌనకారి మహర్షులంతా కూడా ఒక ప్రశ్న వేశారు సోటా మహానరమున ఈ ప్రశ్నమున ఈ ప్రశ్ననే కాత్యాయుని దేవి పరమశివుడిని అడిగిందట ఆ వ్రత వృత్తాంతం అంతా కూడా మీకు చెబుతాను శ్రద్ధగా విను అని చెప్పి శ్రద్ధగా వినండి అని చెప్పి ఆయన విధంగా చెబుతూ ఉన్నారు పూర్వకాలములో కైలాస పర్వతం అనందు పరమశివుడు కొడుకు తీరు ఉండగా చెప్పవయ్యా అని చెప్పి అడిగేసరికి పరమశివుడు పార్వతీదేవితో ఈ విధంగా చెబుతూ ఉన్నాడు ఓ కాత్యాదని స్త్రీలకు సౌభాగ్యము సంతానము పుత్రపౌత్రాభివృద్ధి కలుగజేసే వ్రతము వరలక్ష్మి వ్రతం అనే ఒక వ్రతం ఉంది ఆ వ్రతము శ్రావణ మాస పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మీదేవిని కనుక ఆచరించి పూజ చేసినట్లయితే స్త్రీలకు సౌభాగ్యము సంతానము పుత్రభౌత్రాభివృద్ధి కలుగుతుందని చెప్పి పరమశివుడు చెప్పినటువంటి వృత్తాంతం అంతా కూడా ఈ వ్రత కథ అయితే ఆ వ్రతం ఏ విధంగా ఆచరించాలి అని అడిగేసరికి పరమశివుడు ఆ వ్రత వృత్తాంతం అంతా కూడా చెబుతూ ఉన్నాడు తలస దగ్గర అమ్మవారిని ఆవాహన చేసి అర్ఘపాద్యాదులు షోడశోపచార పూజలు చేసి అమ్మవారిని ధ్యానించాలని చెప్పేసరికి ఆ వ్రత విధానమంతా కూడా తెలుసుకున్నారు అయితే పూర్వకాలంలో ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించారా ఆచరిస్తే వారికి ఎటువంటి ఫలితం కలిగి నిశ్శబ్దంగా ఉండడం మా దయ్యం అందరూ కూడా శ్రద్ధగా వినాలి పూర్వకాలంలో కుండినంబని ఒక పట్టణం ఉండేటండి ఆ పట్టణం అంతా కూడా బంగారు ప్రాకారములతో బంగారు గోడలతోనూ ఉండేటండి అటువంటి ఆ యొక్క పట్టణమనందు చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది ఆవిడ నిత్యము కూడా భర్తను అత్తమామనలు కూడా సపనీలు చేస్తూ గయ్యాడిగా కాకుండా మితమగా ఉండేటండి అటువంటి ఆమె ఎందు అమ్మవారికి అనుగ్రహం కలిగి ఒకనాటి రాత్రి స్వప్న అమ్మవారి కనిపించింది ఆవిడికి తల్లి దేవి నీ యొక్క భక్తి శ్రద్ధలు చాలా సంతోషించి తిని శ్రావణ మాసంలో పౌర్ణమికి వచ్చేటువంటి ముందుగా వచ్చే శుక్రవారం నాడు నన్ను కనుక నీవు పూజించినట్లయితే అంటే వరలక్ష్మీదేవి చెప్పినటువంటి వృత్తాంతం అనమాట అండి నన్ను కనుక నీవు పూరిస్తే సకల శుభాలు పుత్రపౌత్రాభివృద్ధి కూడా కలుగు చేస్తాను అని చెప్పి అమ్మవారు స్వప్నమందు కనిపించి ఆ వ్రత విధానమంతా కూడా చెప్పి అమ్మవారు అదృశ్యమైందట కళ్ళు తెరి చూసేసరికి ఆ చారుమతి రేపు ఎవరూ కనపడలేదు ఉదయాన్నే మేలుకొని ఈ అమ్మవారు చెప్పిన వృత్తాంతమంతా కూడా తన భర్తకు అత్తమామలకు కూడా తోటి వారికి అందరికీ కూడా ఈ యొక్క వృత్తాంతమంతా కూడా చెప్పి తప్పకుండా అమ్మవారి వ్రతం ఆచరించాలి అని చెప్పి శ్రావణ మాస పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం కొరకు అందరూ కూడా వేచి ఉన్నారట వారి కోరిక ప్రకారము శ్రావణ మాస పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం వచ్చింది చక్కగా ఆ రోజు ఉదయాన్నే మేల్కొని తలస్నానం ఆచరించి అమ్మవారి పూజకు అందరూ కూడా సిద్ధం చేసుకున్నారు కృషులకి అమ్మవారిని ఆవాహన చేశారు అమ్మవారికి షోరశోపదార పూజలు కూడా చేసి ధ్రూపదీప నైవేద్యములన్నీ కూడా సమర్పించి అమ్మవారికి ప్రీతిగా అనేక స్తోత్రములన్నీ కూడా పారాయణ చేశారట ఆ స్త్రీలంతా కూడా ఆ తర్వాత అందరూ కూడా ఒక ప్రదక్షిణ చేశారు అమ్మవారికి అలాగ ఒక ప్రదక్షిణ జయహేశ్వరికి అమ్మవారి అనుగ్రహం చేత ఆ స్త్రీల కాళ్ళకందరికీ కూడా కాళ్లకు బంగారు గజులు వచ్చాయట చాలా సంతోషపడ్డారు మరొక ప్రదక్షిణ జయహేశ్వరికి అమ్మవారి చేతులకి కంకణములు రావడం జరిగింది అదే విధంగా మూడో ప్రదక్షిణ జయేశ్వరికి ఆ స్త్రీలకు అందరికీ కూడా కంఠాభరణములు సర్వభూషణ అలంకృతుల చేసింది అమ్మవారు దానికి ఆ స్త్రీలంతా కూడా సంతోషపడి ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం చేత చారుమతి దేవి యొక్క అనుగ్రహం చేత మనం ఈ యొక్క వ్రత వృత్తాంతం అంతా కూడా చేసుకోవడం జరిగింది ఇదంతా కూడా చారుమతి దేవులు మనకు కలిగిందనుకున్నారట అయితే ఈ వ్రతం అంతా కూడా పూర్తయ్యేసరికి వారిని వారి వారి ఇండ్లకు తీసుకువెళ్ళడానికి అని చెప్పి అమ్మవారి అనుగ్రహం చేత అనేక రక వాహనములు అంటే అశ్వము గజము ఇత్యాది వాహనములన్నీ కూడా వారి కొరకు బయట వేచి ఉన్నాయట ఈ వ్రతమంతా కూడా పూర్తి చేసుకుని ఆ స్త్రీలంతా కూడా ఆ యొక్క వాహనాన్ని నెక్కి అధిరోహించి వారి వారికి బయలుదేరుతూ వెళుతూ ఇదంతా కూడా వరలక్ష్మీదేవి అనుగ్రహం మన మనకు కలిగింది ఈ పూజ చేయడానికి కారణమైనటువంటి ఆ చారుమతి దేవిని అందరూ కూడా కొనియాడుతూ వారి వారికి వెళ్ళి ప్రతి సంవత్సరము కూడా అమ్మవారి అనుగ్రహం చేత ఆ వ్రతమంతా కూడా చేస్తూ పుత్రపౌత్రాభివృద్ధి కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారట అని చెప్పి పరమశివుడు పార్వతీదేవి చెప్పిన వృత్తాంతమే ఈ యొక్క వరలక్ష్మి వ్రతం అన్నమాట అండి అందరూ కూడా అక్షతల కళ్ళ అమ్మవారి దగ్గర వేసి మీరు శిరస్సును ధరించండి అమ్మ ఇప్పటితోటి వ్రతం అంతా కూడా పూర్తయింది ఇప్పుడు అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం కలగాలి అని చెప్పి వేరాశీర్వచనం జరుగుతోంది అందరూ కూడా అమ్మవారికి నమస్కారం చేయండి

వరలక్ష్మీదేవి అనుగ్రహ ప్రసార సిద్ధిరస్ సంతాన సౌభాగ్య దీర్ఘ సోమంగయ్య పుత్ర పౌత్రాభివృద్ధిరస్ అమ్మా ఈ యొక్క కార్యక్రమం చేయాలంటే చాలా చేయడానికి ఎంతో మంది కృషి చేశారు అయితే మీరంతా కూడా ఒక చోట కూర్చుని యొక్క కార్యక్రమం చేయాలి స్త్రీలందరికీ కూడా సౌభాగ్యము సంతానము పుత్రపుత్రాభివృద్ధి కలగాలి అని చెప్పి మన నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి వారు ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క కార్యక్రమం అంతటినీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది మీరందరూ కూడా ఈ నియోజకవర్గంలో అవన పురుషులంతా కూడా ఒక చోట అమ్మవారి వ్రతాన్ని ఆచరించాలి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి అని ఉద్దేశము చేత యొక్క వ్రతాన్ని ఆచరింప చేయడం జరిగిందమ్మా ఇంతవరకు కూడా వ్రతం పూర్తయింది మీరు ఆ చీర జాకెట ముక్క అలాగే ప్రతిమ గాజులు అమ్మవారు కుంకుమ ప్రసారము ఇవన్నీ కూడా మీరు తీసుకోండి ఎవరు కూడా కొబ్బరికల్ దయించి ఇక్కడ ఎవరు కొట్టకండి మీరు వరుస క్రమంలో లేచి ఆ నమగ్రహాల గుడి దగ్గరించి వెళుతూ ఉంటే అక్కడ కా మా అర్చకుల స్వాములు ఉంటారు వారికి అందజేయండి అక్కడ అమ్మవారి పాడుకలు తీసుకుని ఆ ద్వారం ద్వారా బైపాస్ రోడ్డుకేసి బయటికి వెళ్ళవలసిందిగా కూర్చున్నాం అమ్మ ఇంతటితో పూజా కార్యక్రమం పూర్తయింది అమ్మవారి ప్రతిమ గాజులు చీర జాకెట్ ముక్క ప్రసాదము ప్రతిమ అందరూ కూడా పూర్తి చేసినటువంటి సామాలు ఇవన్నీ కూడా తీసుకుని జాగ్రత్త పెట్టుకోండి మీ వస్తువులు జాగ్రత్త పెట్టుకోండి అమ్మ వస్తువులు గుడి దగ్గర బైపాస్ రోడ్కి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం దయ ఉంచి ఈ విషయాన్ని గమనించండి తర్వాత మీలాగ స్త్రీలు చాలా మంది బయట వేచి ఉన్నారమ్మా ఎండలో వారందరికీ కూడా మన అవకాశం కల్పించాలి అన్నట్లయితే మీరు తొందరగా ఈ ప్రదేశాన్ని ఖాళీ చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం ఎవ్వరు కూడా తోసుకోకండి లేవండమ్మా దయ ఉంచి అందరూ కూడా ఎక్కడ ఎవరు కొబ్బరికి లెక్క పెడతాడు కోటైకే తల్లి ఆ పూజా సామగ్రి అంతా కూడా తీసుకోండి చీర జాకడ ముక్క ప్రతిమ హలో అమ్మ చూడండి కలిసి మీ పెట్టిన కొబ్బరికాయలు కూడా తీసుకెళ్ళిపోండి అక్కడ తీసుకెళ్ళండి అక్కడ తెలకోపనం ఇస్తారు పాతీ అమ్మ కొబ్బరి అక్కడ బట్టుకెళ్ళండి అక్కడ ఏది ఉంచక కలిసి మీద జాకెట్ పిసి మీరు తీసుకొని ఆ కలిసి ఉన్నటువంటి ఇస్తారు కొబ్బరికాయ స్వామి పంతులు గారికి ఇచ్చేయండి అక్కడ ఆ కొబ్బరికాయలు మీరు అక్కడ ఇచ్చేసేయండి గాజులు తీసుకోండి అమ్మా అందరికి అర్థమైందా అర్చక స్వామికి ఇచ్చేయండి కొట్టేకాయ కొట్టండి ఓ కలిసి మీద ఉన్నటువంటి కొబ్బరికాయ